నారాయణ కుల పంచాయతీ అనేసి ఊట్లపల్లి గ్రామ పెద్దలు పిలిచి ఆయన కొట్టడం జరిగింది. మరి ఈ విషయం మీద మన కుల పెద్దలకు వచ్చి లక్ష్మీనారాయణ చెప్పుకోవడం జరిగింది. అసలు ఏం జరిగిందనే విషయం మీద ఈ మండల అధ్యక్షుడు బుచ్చిబాబు మనతో మాట్లాడడం జరిగింది. అన్న, వాస్తవానికి మన కొండపల్లి లక్ష్మీనారాయణ అశ్వరావుపేట రావడం జరిగింది తొమ్మిదో తారీఖు ఉదయం. మరలా మూడు గంటల సమయమున ఆయన తిరిగి ప్రయాణంలో ఊట్లపల్లి సమయాన్ని ఊట్లపల్లి దగ్గరకు వచ్చేసరికి ఆ కలం భద్రయ్య అనే వ్యక్తి సైకిల్ మీద వస్తూ రాంగ్ రూట్ లో వచ్చి యాక్సిడెంట్ జరిగే పరిస్థితి తీసుకొచ్చిండు. అదే టైంలో ఇద్దరు బ్రేక్లు వేయటం వల్ల ఎటువంటి దెబ్బలు జరగలేదు, తగలలేదు. కానీ ఆ విషయంపై ఆ ఇరువురిని అక్కడున్న పెద్దలు ఓదార్చి ఎవరు గొడవ పెట్టుకోవద్దు, ఎవరికి ఏం జరగలేదని చెప్పేసి పంపించడం జరిగింది. ఆ తర్వాత మరుసటి రోజు సాయంత్రం కలం భద్రయ్య కొడుకు కాశీం అనే ఆయన మన కొండపల్లి లక్ష్మీనారాయణకు ఫోన్ చేసి మేము పంచాయతీ పెడుతున్నాం, కాశీం ఇంటికి నువ్వు రావాలని చెప్పడం జరిగింది. ఈ కాశీం ఇంటికి రాత్రి ఏడు గంటల సమయానికి పిలిపించి మన సాకలి కులానికి చెందిన కొండ లక్ష్మీనారాయణని విపరీతంగా కొట్టడం జరిగింది. ఇది అమానుషం. గ్రామ పంచాయతీ పెద్ద మనుషుల సమక్షంలో సాకలోడు అనే ఒక చులకన భావంతోనే పెద్ద మనుషుల తీర్పు చట్టాలు ఉన్నా కూడా వాళ్ళ చేతులకు ఆధీనంలో తీసుకొని కొట్టడం జరిగింది. ఇది దుర్మార్గ పరిశీలనగా మనం తీసుకోవడం జరుగుతుంది. కావున ఇటువంటి కార్యక్రమాలు మరలా ఈ అశ్వరావుపేటలో పునరావృతం కాకుండా ఉండాలంటే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ రోజు మనం అశ్వరావుపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఉన్నతాధికారులు దీని మీద పరీక్షించి ఖచ్చితంగా మేము ఫిర్యాదుని స్వీకరిస్తామని చెప్పేసి అన్నారు. ఒకవేళ వాళ్ళు స్వీకరించిన యెడల పూర్తిగా రజక సంఘంగా మండల జిల్లా స్థాయిలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నాం. జై రజక,
జై రజక, జై ఐలమ్మ.